ఇదేంటిది ఇది బ్యాగ్? ఏం బ్యాగ్ అంట?
ఏసయ్య బ్యాగ్.
సరే, సమతక్క దీంట్లో నుంచి ఒక ఐటెం తీస్తారు. దాంట్లో ఏముంటుందో తెలియదు, చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఏ జాగ్రత్త, లోపల నుంచి ఏమైనా వచ్చిందనుకో పట్టేసుకుంటుంది వచ్చి.
నాకైతే భయం వేస్తుంది.
చూసుకోండి, లోపల నుంచి ఏమైనా వచ్చిందనుకో పట్టేసుకోండి.
ఏ లోపలే కూర్చో
జాగ్రత్త జాగ్రత్త రే.
అమ్మా.
ఏం లేవా? ఉందా?
సరే సరే, ఒక నిమిషం ఉండండి, ఉండండి అమ్మా, వినాలి.
లోపలికి వెళ్ళు.
మీకు కనపడుతుందా? ఏముండేగా ఏమి సమత
అయ్యా రే, ఏమైనా ఉందా?
ఏముంటే ఏమి లేవు.
అయ్యా
చూడండి, ఒకటి మీకు చూపిస్తా ఉండండి. మా సమత చూపిస్తుంది. చూడండి అన్నయ్య, ఏముంది అన్నయ్య?
అయ్యా అరే ఏమైనా ఉందా?
ఏముంది?
ఏం లేవుగా.
ఇదిగో
ఓకేనా? ఏమైనా ఉన్నాయా?
చూడండి, మీకు కనపడుతుందిగా. నోటి మీద ఏంటంతా? ఓకే,
ఫాస్ట్ ఫాస్ట్.
ఇప్పుడు సమతక్క తీస్తారు. లోపల ఏముందో మీకు.
రెడీయా?
Okay, are you ready?
ఇప్పుడు తీసేసి మీ మీద వదిలేస్తాను, పట్టుకోండి గట్టిగా. రెడీయా? రెడీ.
లోపల నుంచి బయటికి రావద్దు, పైకి వచ్చావంటే
అయ్యా చూసుకున్నారే, చూసుకున్నారే. అరే కదులుతుందిరా, కదులుతుంది, చూసుకోండి జాగ్రత్తగా. అరే కరుస్తుందిరా బాబు లోపల.
అమ్మో అదే కదా కృష్ణకు పెట్ట చెయ్య. ఓకే, చేయబెట్టు.
అరే మీరు పెడతారా?
నువ్వు రారా,
ఆగండి ఆగండి.
చేయబెట్టు, చేయబెట్టావు. ఏమనుందా? ఏం లేదురా. ఓకేనా? ఏమనుందా?
నేను చెక్ చేసుకుంటారా?
చూడండి.
కూర్చో కూర్చో.
ఓకే ఓకే పిల్లలు, మనం ఏసైలు ఉంటే ఏసయ్య మనకి ఎన్నో బహుమతులు ఇస్తాడు. చూసారా? అర్థమైందా? ఇదేంటంటే చర్చిలో కానుక బాక్స్ కాదు, ఇది కానుక సంచి కాదు, కానీ ఇది ఒక మ్యాజిక్ బ్యాగ్ అనమాట. ఓకే చూడండి, మనకేం కనపడుతుంది మళ్ళీ చూడరా సమత. ఏమనుందమ్మా? ఏమి లేదు. చెప్పండి, ఏమనుందా? మీరు రండి సిస్టర్ గారు,
వెళ్ళు.
జాగ్రత్త రండి.
పర్లేదు, ఒకసారి ఏమొద్దా.
అదే రండి,
చూడు.
చూడండి అమ్మా, ఏమనుందా?
అయ్యో అరే పాము లోపల.
అమ్మా ఏమి లేదు. చూడండి, ఏమనుందమ్మా? చూడండి, మళ్ళీ
అమ్మో చాలే, కూర్చోమ్ము కూర్చోమ్ము.
ఏమి లేదు. ఏమనుందా? ఏమి లేదు. అదే మీరు రండమ్మా, నువ్వు రారా తల్లి. పాప
రే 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 ఇటురారా, నువ్వు రారా, నువ్వు ఇటురారా, నువ్వు ఇటురారా, దారా, నువ్వు రారా, నువ్వు రా, నువ్వు రా రా.
వద్దు, గోల్ చేస్తారు, వద్దు వద్దు వద్దు, వాళ్ళు గోల్ చేస్తారు.
వద్దులే కూర్చో.
కూర్చో అమ్మ, మీరండి కొంచెం ఇవన్నీ చూసేసి తర్వాత. ఇప్పుడు చూద్దాము.
సంచిలో చూపిస్తున్నాడుగా ఉందంట సోదరుడు.
దేవునిలో ఉంటే మనకు అద్భుతాలు చేస్తాడులే, మనకు అద్భుతాలు చేస్తారన్న చేపెట్టండి,
చూసుకో,
పెట్టండి. అమ్మా ఏమీ లేదు. చాలా మరి పెట్టరా తల్లి,
పెట్టు.
పెట్టు, లోపల పెట్టు. కానీ చేయి లోపల పెట్టు. అమ్మ చేయి బయటకు వచ్చేసింది, ఏమి లేదు.
అంగో చూసారా?
ఓకే కూర్చోండి.
నెక్స్ట్ కూర్చోండి.
నువ్వు రారా నాన్న, నువ్వు రారా.
ఇంకో సరే ఫాస్ట్గా. అరే కొంచెం వెనక చూడండి, ఏ లైన్లో కూర్చోండి రా. గిఫ్ట్లు వద్దా, సర్టిఫికెట్లు వద్దా?
ఓకే అక్క, నీ పేరేంట్రా?
కూర్చోండి కూర్చోండి.
శిరీష్ అక్క.
ఎంత చూడండి.
ఇప్పుడు మ్యాజిక్ చేస్తాను చూడండి. ఆ చేయి పెట్టాం, పైకి పెట్టు. ఏం లేదు కదా? ఏమన్నా ఉందా?
మాది లాక్ ఉంది చూసారా? లాక్ ఏదో లాక్ ఓపెన్ చేయమని వీళ్ళతో చేపించాలి.
ఉందా?
ఒక్కొక్కళ్ళకి వీళ్ళకి.
ఓకేనా? ఏం లేదు. ఒకసారి నోటి మీద వేయండి అంత.
అరే ఎలేసుకో ఎలేసుకో,
అమ్మరే చూడరా తల్లి, ఏమనుందా? అమ్మ నాకు తెలీదు, ఏదో ఉందో మొత్తానికి ఏదో చేస్తున్నారు మీరు. Okay, are you ready? Okay, చప్పలు కొట్టండి అంతా గట్టిగా.
గట్టిగా
ఇప్పుడు చూడండి
గట్టిగా.
అమ్మా, చూపించండి.
అరే అరే ఎవరు కావాలరా?
అమ్మ ఎలా వచ్చిందిరా 100 రూపాయలు?
నువ్వు కూర్చోండి.
రామన్నయ్య 100 రూపాయలు ఇచ్చింది అన్నయ్య. సమత 100 రూపాయలు ఇచ్చిందిరా. వేసేసి ఏసై నాకు 100 రూపాయలు ఇచ్చాడు. ఏసై చప్పలు కొట్టండి అంతా. గట్టి కొట్టాలి, గట్టి కొట్టాలి.
ఏ అయ్యో అయ్యో, అరే ఏమైపోయిందిరా?
ఏది ఇందులో ఇప్పుడు చూసా అమ్మ, మీరు చూశారు కదరా? అదే ఆ ప్రార్థన చేయండి, నా 100 రూపాయలు నాకు కావాలి. Okay okay, are you ready? Okay okay అన్నయ్య నువ్వు చేపెట్టా ఉందా? ఒకసారి చూడండి, ఒకసారి చూడండి చూడండి.
అరే సైలెంట్ కొనండి.
అమ్మ.
Okay.
Okay, next next next. ఇప్పుడు చూడండి రా.
ఓకే పిల్లలు, మనము పిల్లలు మరి యేసయ్యలో మనం ఉంటే అందరూ సమానమేరా. ఒక్కొక్కరు చిన్నగా ఉంటారంటే వాళ్ళకి చదువు ఉండకపోవచ్చు, అందం లేకపోవచ్చు. చర్చిలో సండే స్కూల్లో మనం అందరినీ గౌరవించాలి. గౌరవించాలి లేదా చెప్పండి? గౌరవించాలా? చిన్నగా ఉంటారు ఒకళ్ళు, ఇంకా కొంచెం ఏంటంటే ఇంకా కొంచెము పొడుగ్గుంటారు, ఇంకా కొంచెం పొడుగ్గుంటారు అనమాట. వా అయితే పిల్లలు మనం ఏం చేయాలా చెప్పండి? అందరూ సమానంగా ఉండాలి. చెప్పండి, అందరూ ఎలా ఉండాలి? ఎవరు చెప్పట్లా? అందరూ ఎలా ఉండాలి పిల్లలు? సమానంగా ఉండాలా వద్దా? ఎవరు చెప్పట్లేదురా. చెప్పాలి, చెప్పాలి. అందరూ సమానంగా ఉండాలా? మరి ఉండాలంటే ఏం చేయాలి మనము చెప్పండి? ప్రార్థన చేయాలా? చూడండి పిల్లలు, మందిరంలో ఒకళ్ళు పొడుక్కుంటారు, ఒకళ్ళు పొట్టుకుంటారు. పిల్లలు మీకు తెలుసా, చాలా మంది చర్చిలో మరి చదువులేనో లేకపోవచ్చు పిల్లలు, ఓకేనా? వాళ్ళకి అందం లేకపోవచ్చు, సామాన్య అంతే కదా, వాళ్ళకి ఏం లేకపోవచ్చు చెప్పండి? ఎవరు చెప్పట్లా? వాళ్ళు ఎలా ఉంటారు? బలహీనులుగా ఉండొచ్చు. మనం అందరిని ఏం చేయాలి తెలుసా?